ధరణి కుమ్మడిదాల మందిరయ శోభిశాల ధరణి కుమ్మడిదాల.
రే యుద్ధమా విడంబి జీవములాడించలే, విడంబి జీవములాడించలే, విడంబి జీవములాడించలే, ఇడిమిడి చేసుకుంటురా. పడిచర సన్నుని పడిచర సన్నుని పునక భూమి పడంగ పడిచర సన్నుని పునక భూమిని పడంగ. మరి మధాంధులైన మధరక్కసులకు హిడింబా వనంబు లోపల హిడింబాసురుని చంపాను.
మదరాక్షసులను దృంచి ఇడంబాసుని వధించి
అవును, వాని చెల్లెలకు హిడింబిని పెళ్లి చేసుకున్నాను.
ఇడంబిని పెళ్ళాడిన నీవు బలశాలివా స్వామి?
అవును, బలశాలిని. బండెడు కుడుములు బకాసురుని చంపి బండెడు కుడుములు తిన్నవాడు.
అంటే బకాసుని వధించి బండెడు కొడుకులు తిన్నటువంటి బలశాలివి.
అవును, భీమసేనుడు.
నీ పేరు భీమాసేనుడు. అవును,
ఇక మా అన్నయ్యకు ధర్మనందనుని వద్దకి వెళ్ళాలి, మా బావయ్యకు శ్రీకృష్ణుని వద్దకి వెళ్ళాలి.
వెళ్ళండి. వెళ్ళండి.
ఇక వస్తా.
ఏకచక్రంబుగను ధర ఒరే ప్రధాని, ఏకచక్రంబుగను ధర ప్రాకటముగా ఏలితి మీ బలి బలి అనగా నాకెవ్వడు సాటి రాజులు. ఒరే ప్రధాని, నాకెవ్వరు సాటి రాజులు లోకంబుల లేరు మంత్రి శేఖర వినరా. ఆ ఓ
శేపేష్ శేపేష్ శేపేష్.
రాజులైన ఆరుగురు 4000 16,000 చక్రవర్తులైన సురజులు 13 కోట్ల దేవతలైన మాతో సమరారోయి హస్తినాపురి యొక్క సామ్రాజ్య లక్ష్యాన్ని కాపాడినటువంటి మహానుభావులమైన నా పేరు సహదేవుడని అవజనములు పడుతున్నారు.
ఆ మూతిలో మూతి పెట్టాయ మాట్లాడు. అవును, మహాదేవుడు అవజనములు కొడుతాడు.
ఉన్నారా?
మా రామక్క చెప్పిన మాట ప్రకారముగా మణికుండలములు ఆ రామక్కకిచ్చి ఈ మరుగుమందు తీసుకుని వచ్చాను. మధురాపురి పట్టణమునకు వెళ్ళి ఆ పట్టణములో అల్లిరానికే మరుగుమందు, అల్లిరానికే మరుగుమందు అని ఈ మందును అల్లిరాని పైన చల్లిన అల్లిరాని నా దగ్గరికి వస్తుందని ఆ రామక్క చెప్పేది. ఇక ఇప్పుడు వెళ్ళడమో మంచిది. ఇదే మధురాపురి పట్టణము. మధురాపురి పట్టణములోన ఈ అల్లిరానికి మరుగుమందని మరుగుమందు కరగదీస్తాను.
అందరు మంచిగా నిశ్శబ్దంగా కూర్చోరు.
ఇటొక్కటి పెడితే మంచిగా ఉండు నాయన గంగనాయన కొమ్మాలి మామ, ఇటో బుగ్గుంటే మంచిగా ఒక్క సైడ్.
అల్లిరాణికే మరుగు మందు, అల్లిరాణికే మరుగు మందు, మందు మందు మరుగు మందు సుందరి అలిరానికి మందు, అల్లిరాణికే మరుగు మందు, మందు మందు మరుగు మందు సుందరి అలిరానికి మందు. కోటి చంద్రుల కాంతి మించిన, కోటి చంద్రుల కాంతి మించిన కోరి అల్లి రాణికి మందు. ఆ కోటి చంద్రుల కాంతి మించిన కోరి అల్లి రాణికి మందు, అల్లి రాణికే మరుగు మందు. ఆ మందు మందు మరుగు మందు సుందరి అల్లి రాణికి మందు. మందాయానాలంతా చూడగా, మందాయానాలంతా చూడగా మందు పెట్టి మలుపు. ఓ ఎరకల రామకని గద్దెకు దండము. ఆ మందాయానాలంతా చూడగా మందు పెట్టి మలుపు. మందు మందు మరుగు మందు సుందరి అలిరానికి మందు, అలిరానికే మరుగు మందు, అలిరానికే మరుగు మందు, అలిరానికే మరుగు మందు. ఓ రామక్క, నీ గద్దెకు దండము. నీ మందు చేత అల్లిరాణి నా చెంతకు వచ్చినట్టయితే నీ మేలు నా జన్మలో మరచిపోను. మందో మందు మరుగు మందు, మందు మందు మరుగు మందు సుందరి అలిరానికి మందు.
ఏంటి మందు మందు మరుగు మందు సుందరి అలిరాని.
శోభనాల బావికాడ అల్లి రాడికి మరుగుమందు, అల్లురాడికి మరుగుమందని ఆ దుర్మార్గుడు లెట్టిపైన కాకి ఎలాంటి గరుస్తుందో అలాంటి గరుస్తున్నాడు. వారికి ఎంత ధీరా, వారికి ఎంత సాహసం, ఎవరు కావచ్చు. సరే ఇప్పుడే అక్కడ వెళ్తాను.
కోటి చంద్రుల కాంతి మించిన, కోటి చంద్రుల కాంతి మించిన కోరి అల్లి రానికి మందు, రానికే మరుగు మందు, అల్లి రానికే మరుగు మందు. మందాయానాలంతా చూడగా, మందాయానాలంతా చూడగా మందు పెట్టి మలుపు అల్లిరానికే మరుగు మందు. ఈ మందాయానాలంతా చూడగా మందు పెట్టి మలుపు ముందు అల్లిరానికే మరుగు మందు, అల్లిరానికే మరుగు మందు. మందు మందు మరుగు మందు సుందరి అలిరాని, అల్లిరానికే మరుగు
ఏయ్ దుర్మార్గుడా, ఏంట్రా ఎవడివిరా?
అల్లిరానికే మరుగు మందు,
ఒరే ఒరే దుర్మార్గ నీవు పప్పు మెప్పులేకయున్.
అల్లిరానికే మరుగు మందు,
ఒరే ఒరే దుర్మార్గ నీవు పప్పు మెప్పులేకయున్. నరదముండు అల్లురాని నామము దలచుతున్.
అల్లిరానికే మరుగు మందు, అల్లిరానికే మరుగు మందు,
నరదముండు అల్లురాని నామము దలచుతున్. మరేమి భీతినందకుండా మాటి మాటి కిట్టులన్. మరేమి భీతినందకుండా మాటి మాటి కిట్టులన్.
అల్లిరానికే మరుగు
ననాదముండు అల్లిరాణి నామము దలంచుచున్. ఏయ్ దుర్మార్గుడా, ఎవడివిరా?
అల్లి రానికే మరుగుమందు, అల్లి రానికే మరుగుమందు.
ఎంత గుండె ధైర్య సాహసం కల్లవాడివిరా? ఎవరైనా కూడా మగవాడు మా కంటికే కనిపించకూడదు. శోభనాల బావి కాడ మా మహారాణి అయిన అల్లిరాణి, అల్లిరానికి మరుగుమందు, అల్లిరానికి మరుగుమందని ఇక నువ్వు ఏయ్ ఏంట్రా, నేను పగడసేనను.
నీవెవరమ్మా? నీవెవరు? ఓహో, పగడసేనవా?
నరాధముండు అల్లిరాణి నామము దలంచుచున్.
ఓ రామక్క, నీ గద్దెకు దండము. అల్లి రానికే పగడ సేనకే మరుగుమందు, పగడ సేనకే మరుగుమందు, పగడ సేనకే మరుగుమందు, పగడ సేనకే.
మాటి మాటి మాటి
ఓ రామక్క, నీ గద్దెకు దండము, నీ మందు ఫలితదే ఉన్నది.
ఇక ఇప్పుడే రెట్ట పై రెట్ట బిగించి మా మహారాణి అయిన అల్లిరాణి వద్దకు తీసుకువెళ్ళినా ఇక వీనికి ఏదన్నా శిక్ష విధిస్తుంది. వెళ్ళపాలు.
కోటి చంద్రుల కాంతి మించిన ఓరి మందు మందు మరుగు మందు సుందరి అది రానికే మరుగు మందు, పగడ సేనకే మరుగు మందు, పగడ సేనకే మరుగు మందు, పగడ సేనకే మరుగు మందు. ఓ రామక్క, నీ గద్దెకు దండము, నీ మందు పని చేస్తే ఉన్నది నాకు.
ఏయ్ చూడు, నీవెవడువో? ఇక మా చెంతకు వచ్చావు, మా చెంత చిక్కావు.
నా దగ్గరికి వచ్చిన పగడ సేనకే మరుగు మందు.
దుర్మార్గుడా, ఇక్కడ కాదు నిన్ను తీసుకువెళ్ళేది, మా మహారాణి వద్దకు తీసుకువెళ్తారు రాణి.
సరేపా, మీరు వచ్చేది కూడా మీ రాని దగ్గరికి.
రా ఇగరా.
నువ్వు నన్ను నిడిచిపెడతానేమో మంచి మాట, లేకుండా నీకు తరుగుతా. నన్ను అటు పోయేట అటు చూడు.
రాణిగారు,
ఏమిటి పగడసేన?
మహారాణి గారు, ఇదిగో ఈ దుర్మార్గుడు ఎవడో మన శోభనాల బావి వద్దకు వచ్చి అల్లిరానికి మరుగుమందు, అల్లిరానికి మరుగుమందని ఒక కాకిలాంటిగా అరుస్తున్నాడు. వీరి శిక్ష ఏంటో
ఆహా వెంకటాపతి, అది రానికే మరుగు మందు.
దుర్మార్గుడా, కళ్ళ కావరము చేత గుండె ధైర్యము చేత అన్ని మిన్ను కానకుండా ఈ మధురాపురి పట్టణానికి వచ్చి నాకేం అల్లిరానికి మరుగుమందంటున్నావు
ఆహా,
ఇక మాట్లాడు.
దుర్మార్గుడా.
అది రానికే మరుగు మందు,
గువ్వ పిట్టవల చిక్కితివి నీకు వరగించదు ఇక చూడు. గువ్వ పిట్టవల చిక్కితివి నీకు వరగించదు ఇక చూడు. దుర్మార్గుడా,
అది రానికే మరుగు మందు. ఓ రామక్క, నీ గద్దెకు దండము, నీ మందు పని చేస్తున్నది నాకు.
ఎంతటి కావరమురా, ఎంతటి వాడవురా, ఈ అల్లిరాణి యొక్క సహనానికే వచ్చి మరుగుమందంటున్నావు బిడ్డ.
అది రానికే మరుగు మందు.
ఒక్క వేటున
మహారాణి చూడు.
అల్లిరాని పువ్వు పోని అటులన బోకు ముద్ది ఓ మంతు వేడు.
వధిస్తాను నిన్ను.
అది రానికే మరుగు. పువ్వు పోని అటులన ఓ శివతనంపది ఎలా చేసేదం, శివతనంపది ఎలా చేసేదం, చెత్త చేసుకోమని
హలో,
అల్లిరాణికే మరుగుమందు, అల్లిరాణికే మరుగు. యువతనం పది ఏళ్ళ చేసేదో బొమ్మని అంటి అల్లిరానికే మరుగుమందు. మొగోళ్ళందరినీ కోపం చేసి ఆడవారికే మరుగుమందు. యువతనం ఎందుకు ఒక్కసారి నీ చెంత తెచ్చుకొని నీకే కౌలించున్నాను.
దుర్మార్గుడా, కోపం వచ్చిన నీ రూపమాగుతాను చూడుమురా. కోపం వచ్చి నీ రూపమాగుతాను మహారాణి.
అక్కడ సేనకే మరుగు.
పాపకారి నీ తల్లిదండ్రులను పాపమందు తల పోయుమురా.
ఓ రామక్క, నీ గద్దెకు దండము, అల్లిరాణికే మరుగుమందు.
పాపకారి నీ తల్లిదండ్రులను పాపమందు తల పోయుమురా.
ఆహా, పగల సేనకే మరుగుమందు, పగల సేనకే మరుగుమందు, పగల సేనకే మరుగుమందు, అల్లిరాణికే మరుగుమందు.
దుర్మార్గుడా, నాకు కోపం వచ్చాదంటే అన్నపిండ బ్రహ్మాండాలే బగ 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 మండిపోవాలి. ఓ బజాలను పాపకారి, నీ తల్లిదండ్రులు ఒకసారి జ్ఞాపకం చేసుకో బిడ్డ. ఒక్క వేటు నిన్ను వధింపజేస్తాను. పాపకారి, నీ తల్లిదండ్రులు పాపమందు తలపోయుమురా.
రామక్క, నీ గద్దెకు దండము, నీ మందు మంచిగా పనిచేస్తాను.
నీవెంత, నీ లెక్క ఎంత?
ఓ అల్లిరాణి,
నీలాంటి మగవాళ్ళను మీసాలు తిరిగి రోషాలు ఉన్న మగవాన్ని కూడా పట్టి బంధించి నీ మందనంగా పనిచేయదు.
అల్లి రాణికే మరుగుమందు, అల్లి రాణికే మరుగుమందు.
నా కొనగోటి కూడా పనిచేయదురా
చిన్నర మాస్టర్ మాట్లాడు.
ఓ రామక్క, నారి మని నిజమాను తినే మారు పారి కోరువదాలా.
దుర్మార్గుడా.
ఆ చేర తీసి నన్ను కౌగలించుకొని, చేర తీసి నన్ను కౌగలించుకొని
అయ్యో.
చేర తీసి నన్ను కౌగలించుకొని. ఓ నారి మరి నిజమాను తింటిని మారు భారి కోరువదాలా. అల్లి రాణికే మరుగుమందు. ఓ రామక్క, నీ గద్దెకు దండము, నీ మందు పని చేస్తాంది నాకు.
దుర్మార్గుడా, ఎవరనుకుంటివి, ఏమనుకుంటివిరా?
ఒక్కడిగా ఇద్దరికి పని చేస్తాంది ఆ మందు. కారు మాటలో పలికితే
కారు మాటలు పలికితే నీ కాలు
ఆరు మాటలు బయట తాగలేని వేతురురా.
కారు మాటలు పలికితే నీ తల
నోరెత్తిన ఇలా ఊరవురా.
ఆ కూరడు తోడు, ఆ కూరడు తోడు
అన్ని వారికే మరుగు మందు.
దుర్మార్గుడా, నా యొక్క కత్తి చేత నోరు ఎత్తావంటే నీ నాలుక చీల్చి వేస్తాను దుర్మార్గుడా.
వీళ్ళు కలగ
ఎవరనుకున్నావురా? ఈ అల్లిరాణి రాజ్యంలోకి వచ్చి బ్రతికి బట్టగట్టిన వాడు
నన్ను పోని, నిన్నేమనగా నన్ను పోని.
కాలు పట్టి గుంజ కనుక
దాంతో కాదురా మాట్లాడేది, ఇటు మాట్లాడు.
నీతోనే మాట్లాడతానా?
అల్లిరాణితోని మాట్లాడాలన్నా మందలించాలన్నా కొడుక, నీ ప్రాణాలను తెగించి వచ్చావు. అండమాను దీవులు ఎలాంటివో ఈ అల్లిరాణి ఆస్థానం అలాంటిది.
తల్లిరాని
అలాంటి నిన్ను ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా?
ఓ పడతుర మరు భారీ కోర్వ నన్ను కాపాడు గుమ్మడి ఒకసారి కరువు. ఓ పడతుర మరు భారీ కోర్వ నన్ను కాపాడు గుమ్మడి రాలా.
దుర్మార్గుడా, ఏరా
శ్రీపతి మెత్తును సిరులో సంగును, శ్రీపతి మెత్తును సిరులో సంగు సరసీరు హఠమేలా.
వేదన.
అల్లిరానికి మరుగుమందు. ఆ శ్రీపతి మెత్తును సిరులో సంగు సరసీరు హలోచని హఠమేలా.
దుర్మార్గుడా, ఏరా నీవు మంచివాడివో పిచ్చివాడివో ఎటువంటి వాడివో నా శౌర్య ధైర్యములు ఎరగకుండా వచ్చావు కాబట్టి నిన్ను నేను ఏమి చేస్తాలేననుకుంటున్నావు.
మీరు ఏం చేయాలి మహారాణి?
కానీ బిడ్డ, ఒక్కటే మాట విను.
ఆహా, ఏంటది?
నీవు ప్రాణాలకు తెగించుకుని వచ్చావు. ఇక్కడికి వచ్చిన వాడు బతికి బట్టగట్టలేదు. పగడసేన, ఈ దుర్మార్గుణ్ణి నా చేతులారా ఇప్పుడే చంపితే వీనికి శిక్ష సరిపోదు. వీడు కొన్నాళ్ళు మన జైలు బందికాలలో వేస్తే కొన్నాళ్ళు వీడు కుషించి నశించి వీనికి అన్నము పెట్టకుండా ఆహారము పెట్టకుండా వాని తల్లిదండ్రులను తలుచుకొని
అవును, ఎవరో తెలుసుకోవాలి.
ఎండిపోయినటువంటి ఒక శరీరము ఏమవుతాది? అస్థి పంజరం అవుతాది. వాని బొక్కలు మిడిపోయి వాని మాంసం ఎండిపోయి అస్థి పంజరముల వారి మారి వాడు ఆ చెరశాలలో నశించి కుషించి చనిపోవాలి. దుర్మార్గుడు అన్నం పెట్టకుండా వీరి చెరశాలలో బంధించండి,
శిరసాలు దా
ఎక్కడికి?
సత్యదాకా తీయకండి అందులో నుండి.
వస్తుందా?
అల్లిరాణి అంత దగ్గరికి అల్లిరానంటే నేను కూడా వచ్చేట నేను.
కొద్ది యానకు వస్తుంది.
ఇక్కడ చెప్పేది విను. ఘనమగు దోమలు వాడు ఉండే చెరశాలలో, ఘనమగు దోమలు, చలి చీమలు, గహ త్రేళ్ళు, పాములు.
అవును
ఒక ఎత్తు అన్నమైతే బ్రతకకుండా చావకుండా, ఒక ఎత్తు అన్నమైతే రెండు ఎత్తుల లవణమనంగా ఉప్పు పెట్టండి.
అవును.
మంచినీళ్ళు అడిగితే మంచినీళ్ళు కూడా పోయకండి. ఘోర హింసలు పెట్టండి, వాడిని కీళ్ళు కొయ్యండి, కాళ్ళు కొయ్యండి, అనేకమైన బాధలు పెట్టి ఈ అల్లిరాణి ఏంటో తలుచుకొని వాని ఆత్మ కూడా చచ్చిపోయిన ఆత్మలు కూడా చెప్పాలి నా పేరు.
రాణిగారు సరే, అదిగో శిరసాల వేశాను.
ఇదే వానికి తగిన శిక్ష. వెళ్ళి వస్తాను.
మీ అల్లిరాణి వస్తుంది ఇక్కడికి.
ఏ మాత్రము ఈ శిక్షలో తగ్గినా కూడా నీ ప్రాణాలకే హాని.
ఎంతో మంది కాపులు కూడా ఉంచాను శిరసాల చుట్టూ.
చెరశాలలో వాడిని కాలబెట్టండి, కాలబెట్టండి, లేకుండా
కూర్చో.
మరి మీరు రానొచ్చేదాకా నువ్వు ఉండరాదు ఇక్కడనే.
యాస్పెట్టి.
ఏయ్
జర నిమ్మలం కొరకు,
నా పేరు చెప్తా మరి.
జర నా మనసు నిమ్మలం చేసుకో నువ్వన్నా.
మంచి
రే అయ్యా, నువ్వు ఎప్పటికి మా దిక్కు చూడాలి, వాళ్ళ దిక్కు కాదు. పని మీద ఉన్నావు కదా నువ్వు.
భావా గోపాలకృష్ణ నారాయణ ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ.
వెంకటగిరి
భావా గోపాలకృష్ణ నారాయణ
భరణ
దేవా ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ.
వెంకటగిరి రమణ
నల్లని వాడా నామాల వాడా,
నల్లని వాడ నామాల వాడ,
నల్లని వాడా నామాల వాడా,
నల్లని వాడ
నా మొర వినవేరా ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ.
వెంకటగిరి రమణ
సత్యనారాయణ సన్నుతి చరణ.
సత్యనారాయణ
బావా గోపాలకృష్ణ సత్యనారాయణ సన్నుతి చరణ.
సత్యనారాయణ సన్ముని చరణ.
నా మొర వినవేరా ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ.
వెంకటగిరి రమణ
దేవా ఆ ఆ ఓం నారాయణాయ ఓం నారాయణాయ ఓం భావ గోపాలకృష్ణ వాసుదేవ ముకుంద యధుభూషణ నారాయణ ఓం వైకుంఠవాస ఓం విఠలాక్ష ఓం దామోదర ఓం మాధవ ఓం నారాయణ. భావ, నిన్ను తెలియక నిన్ను అడవిలో పడుకోబెట్టి నేనే తీసుకుని వస్తాను. వచ్చినందుకు నాకు ఈ పరాభవం జరిగేది బావా. నన్ను కొట్టి బాధ పెట్టి ఈ శరశాలలో వేశారు. ఇక నన్ను కాపాడి ఈ శరశాల విముక్తి చేసే భాగ్యము నీదే తండ్రి, నీదే భాగ్యము తండ్రి.
అర్జునుడు అల్లిరాణి చేత దెబ్బలు తిని బాధ చేత ఆ చెరశాలలో వేసి అన్నము లేక నీరు లేక పరమ దోమలు చీమలు ఉన్నటువంటి బంధకాలలో వేస్తే, బావా శ్రీకృష్ణ పరంధామ, నీవు దక్క నాకు దిక్కెవరు లేరు, నీవే నన్ను కాపాడవలసిన ఆపత్కాల బాంధవుడవు, నీవుగాక మాకెవరు లేరు బావాయని చాలా బాధతో అలమటిస్తూ ఏడుస్తున్నాడు. పరమ మిత్రుండునా పరమ మిత్రుండునా సహోదరి సుభద్ర ప్రాణ నాయకుండైన పార్థుడతడు. ఓం అల్లి శరణోన పలు బాధలందుచుండే వాడి విడిపించనే గదా వనితనయ్యి. ఆ ఆ ఆ ఆ ఆ పరమమిత్రుడు నా సహోదరి సుభద్ర ప్రాణనాయకుడైన పార్థుడతడు. అల్లిరాణి చెర లోపల పలు బాధలు అనుభవిస్తున్నాడు, కష్టపడుతున్నాడు. భావాయని నాకు మొరపెట్టుకుంటున్నాడు. నా యనంగు సోదరి సుభద్ర మనోహరుడు, నా ఆప్తమిత్రుడు, నా బహిప్రాణము, నాతో సమానమైనటువంటి వాడు అర్జునుడు. ఈ రోజున అల్లిరాణితో పలు బాధలంది భావాయని నాకు మొరపెట్టుకుంటున్నాడు. ఇప్పుడు అతన్ని చెర విడుదల చేయాలంటే ఒక గొల్ల వనితగా అల్లి అనే వేషముతో ఒక గొల్ల వనితలో అక్కడికి వెళ్ళి నీ పేరేమిటంటే నా పేరు అల్లి అని ఆ అమ్మాయితో చెప్పి ఆ అర్జునుణ్ణి చెర విడుదల చేసుకొని తీసుకువస్తాను.
అయ్యా ఓ నారాయణ.
తీసుకువచ్చినాక అర్జునుడు ఏమంటాడు? అల్లిరాణి మాట మరచిపోతాడా, లేకపోతే భావాయని పట్టుదలతో నాకు అల్లిరాణితో వివాహము చేయమని మరి బ్రతిమలాడతాడా చూస్తాను. ఇప్పుడైతే ఒక గొల్ల వనితగా నేను అక్కడికి వెళ్ళి అతన్ని విడుదల చేస్తాను. వల్లి అనే పేరుతో వెళతాను.
భావా గోపాలకృష్ణ చెరసాల పాలైతిగా ఓ నల్లనయ్యా శ్రీకృష్ణ చెరసాల పాలైతిగా.
ఓ నల్లనయ్యా శ్రీకృష్ణ శరశాల పాలైతిగా. అనుకున్నదొకటి అయినది మరి వేరొకటి, అనుకున్నదొకటి అయినది మరి వేరొకటి,
అనుకున్నదొకటి మరి అయ్యేది వేరొకటి.
చెరసాల పాలైతిగా. ఓ నల్లనయ్యా శ్రీకృష్ణ చెరసాల పాలైతిగా. బాబా గోపాలకృష్ణ, నీ పాదములకు జోహార్లు చేస్తున్నాను. నమో నారాయణాయ.